హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel SV Creations వాళ్ళు. నేను మీ నాగస్తాను మాట్లాడుతున్నాను. ఈరోజు మీకోసం ఒక చిన్న రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. దానికి ముందుగా అందరికీ కూడాను గాంధీ జయంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు సార్ గారికి గాంధీ జయంతి సందర్భంగా లీవ్ ఇచ్చారన్నమాట, సెలవు ఇచ్చారు స్కూల్కి. దానికోసం సార్ గారు మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ మా దగ్గరలో ఉన్న ఒక ఊర్లో నిడుబ్రోలు అని ఉందండి, అక్కడికి నెయిల్స్ వస్తాయి అనమాట. నెయిల్స్ అంటే అదే నత్తలు అనమాట. అవి వెళ్ళి మార్నింగ్ తీసుకొచ్చారు. అది శుభ్రంగా చేసి తీసుకొచ్చారు. వాటిని క్లీన్ చేశాను. ఆ కర్రీ మీకు చేసిద్దాం అనుకుంటున్నానండి. కర్రీ అనేది సాకండి, కాకపోతే నేను మీతో మాట్లాడడానికే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, కర్రీ చేయడానికి వెళ్ళిపోదామా? ఎండ అయితే అదిరిపోతుంది బయట. ఇప్పుడే ఏసీలోంచి బయటకు వచ్చాను. వంటగదిలో ఏసీ లేదనమాట. చెమటలు అయితే బాగా వచ్చేస్తున్నాయి. తప్పదు, వంట చేయాలి, వీడియో చేయాలి. ఎలాగైనా సరే ఇవాళ నెయిల్స్ కర్రీ చేసి మీకు వీడియో ఎడిటింగ్ చేసి మీకు పెట్టాలని నేను అనుకుంటున్నాను అనమాట. ఏంటి సీక్రెట్గా మాట్లాడుతున్నాను అనుకోకమాకండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం. ఈ మసాలా కర్రీస్లో ఏటికైనా సరే ముందుగా మనం యూజ్ చేయాల్సింది ఆనియన్స్. ఆనియన్స్ శుభ్రంగా కడిగేసుకొని శుభ్రం చేసేసి కటింగ్ చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నానండి. తర్వాత మనం అల్లం పేస్ట్ కూడా మిక్సీ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కడిగేసుకొని మిక్సీ చేసేసుకుని ఒకేసారి ఇలా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. దీంట్లో కొంచెం అంత ఉప్పు వేసుకొని పెట్టుకుంటే మనకి ఫ్లేవర్ అనేది పోకుండా ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో 1 వీక్ మధ్యలో మధ్యలో మనం ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా, అందుకని ఈ విధంగా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కొత్తిమీర ఇవేనండి నత్తలు. నత్తలు శుభ్రంగా క్లీన్ చేసేసి దానికి లైట్గా ఉప్పు కారం కూడా అద్దేసేసి ఓ పక్కన పెట్టేసాను అనమాట. మ్యాగ్నేట్ అయింది, ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా దీంట్లో కావాల్సింది ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇది పచ్చని పప్పు అండి. పచ్చని పప్పు ఒక గంట ముందు నానపెట్టాను. అంటే సార్ గారు తేవటానికి వెళ్ళారు కదా, నేను తీసుకొస్తాను అని అన్నారనమాట. సరే, నత్తల కూరలో పచ్చని పప్పు వేసుకు తింటే బాగుంటుందండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, వంట స్టార్ట్ చేసేస్తానండి. పొయ్యి వెలిగించేస్తాను, ఇంకా వెళ్ళిపోదామా. ముందు పొయ్యి వెలిగించుకున్నాక వెంటనే చట్టి పెట్టేసుకున్నానండి, చేసుకుంటాను అనమాట. ఆయిల్ వేసేసేస్తున్నాను అనమాట. పక్కన పొయ్యి మీద అయితే చాయ్ పెట్టుకున్నాను. నేను వంట చేస్తున్నాను, మరి మా వారు ఏం చేస్తున్నారు, ఎండలో చాలా కష్టపడిపోతున్నారు. ఆయనకి కూడా చాయ్ తీసుకొచ్చాను అనమాట. సార్ చాయ్ తీసుకోండి. ఇదిగోండి సార్ గారు కొంచెం సిమెంట్ బండ అంతా అక్కడక్కడ కృంగిపోతే సిమెంట్ పని చేస్తున్నారనమాట మా వారు. ఒకసారి ఫేస్ పైకి ఇచ్చుకోండి.
గాంధీ జయంతికి సెలవు దొరికింది కదా, బుక్ అయిపోయాం,
వాడేస్తున్నాం. ఇదిగో సార్ చాయ్ తీసుకోండి.
ఓకే.
లలలలలా. సార్ గారికి ఈ మధ్య నేనే వీడియోలో కనపడుతున్నానంట, సార్ గారు కనపడతలేదంట. అందుకని ఇదిగో జల్సీ వచ్చేస్తుందంట సార్కి.
జలసీగా ఉండి.
మీరు జల్సీ పోతే నా పరిస్థితి ఏమైంది చెప్పండి. ఓకే, ఆనియన్ అయితే గోల్డెన్ బ్రౌన్కి వచ్చేసింది అనమాట. అల్లం పేస్ట్ అండి. పేస్ట్, అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ కూడా బాగా ఏగిపోయి వాసన వస్తుందండి. ఈ నెయిల్స్ మనం ఇంకా ఇవి మనం ఇందులో వేసేసుకోవడమే అనమాట. అందుకని కొంచెం తక్కువ వేస్తున్నాను. కారం, ఓకేనా? ఇప్పుడు ఇందులో వాటర్ పోయాలండి. నైల్స్ వండేటప్పుడు చాలా టైం పట్టిద్దండి ఇది. 2 గ్లాసుల దాకా వాటర్ పోయాలి. 1 లీటర్, లీటర్ పావు దాకా పోయొచ్చు వాటర్ దీనికి. వేసేటప్పుడు పసుపు కూడా, చిటికెడు పసుపు కూడా వేసానండి. ఇది ఉడకడానికి దాదాపు 1 అవర్ పడుతుంది అనమాట. ముక్క అయితే ఉడికిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం ముందుగా నానపెట్టుకున్న పచ్చని పప్పు కూడా ఇందులో వేసేసుకుందాం. కర్రీలో ఆయిల్ అయితే బయటకు వచ్చేసిందండి. బయటకు వచ్చేసింది చూసారుగా. ఇంకా అయిపోయింది అనమాట ఇంకా మనకి కర్రీ అనేది. దీనిలో ఇప్పుడు నేను ఆల్రెడీ పొడి మసాలాలన్నీ ముందుగానే నూరి పెట్టుకుంటానండి. ఆ పొడి మసాలా వేస్తున్నాను ఇదిగోండి. కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, కర్రీ వేడివేడిగా ఉడికిపోతుంది. రైస్ వేడివేడిగా ఉంది చూసారుగా, వేడిగా ఉంది కర్రీ. అలా దించుకోకుండానే ఆ వేడి వేడి కర్రీని ఇలా పళ్ళల్లో వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది మజా. ఆహాహాహాహా. ఇంకెందుకు, నేనైతే ఎంజాయ్ చేసేస్తున్నాను అనమాట. కాలిపోతుంది. ఇంకోండి, ఇదిగోండి ముక్క పీస్ అయితే. దీనిలో పచ్చనిపప్పు ముక్క సూపర్. మీరు కూడా ఇలాగే చేసుకొని ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటూ, ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా కొత్తగా కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయిపోతుంది, కట్టేసి ఇస్తాను ఇంకా ఇది. Okay, bye.